హాయ్ ఫ్రెండ్స్ ఈ వీడియోలో మనము రోజువారీ రాశిఫలాలలో వారి గురించి తెలుసుకుందాం అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ ఈ వీడియో మొదటిగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు మీ యొక్క సపోర్ట్ నాకు ఎంతో అవసరం ఇక కన్యారాశి వారికి ఈరోజు చూసుకున్నట్లయితే అనుకున్న సమయానికి అనుకున్నట్టుగా పనులు పూర్తి చేస్తారు సంఘంలో ప్రముఖుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి కుటుంబ సభ్యుల నుండి అవసరానికి ధన సహాయం అనేది అందుతుంది ఇక భూ సంబంధిత క్రయ విక్రయాలు ఎవరైతే రియాల్టెస్ చేస్తున్నారో అవి బాగా కలిసి వస్తాయి ఈరోజు ఇక వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఈరోజు అనుకూలమైన వాతావరణం చోట్ చేసుకోవడం వలన మంచి లాభాలను గడిస్తారు ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తమ పనితీరుతో అందరినీ ఆకట్టుకుంటారు ఇక ఈరోజు కన్యా రాశిలోని నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారో వారికి ఉద్యోగ ప్రాప్తి అనేది కనబడుతుంది ఇక ఈరోజు ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ ఇంక్రిమెంట్స్ లభిస్తాయి ఆర్థిక అనుకూలత కనబడుతుంది అలాగే కన్యారాశివారి ఆభరణాలను వాహనాలను కొనుగోలు చేస్తారు ఇక ఆధ్యాత్మిక సేవ కార్యక్రమాల్లో పాల్గొంటారు దేవాలయాలను సందర్శిస్తారు తీర్థయాత్రలు చేస్తారు దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవలసింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి ఇక ఈరోజు బంధుమిత్రులతో సమావేశం అవుతారు అలాగే మంచి ధనలాభం అనేది కలుగుతుంది భూక్రయ విక్రయాలలో వారికి కూడా మంచి ధనలాభం అనేది కనగబడుతుంది అలాగే విద్యార్థులకు నూతన విద్యా అవకాశాలు అనేవి లభిస్తాయి ప్రతి పనిలోనూ కూడా విజయాన్ని సాధిస్తారు కుటుంబ సఖ్యత అనేది ఏర్పడుతుంది ప్రశాంతమైన జీవనం ఈరోజు వారి సొంతమని చెప్పవచ్చు ఎవరైతే దూర ప్రయాణాలు చేస్తున్నారో ఆ ప్రయాణాల వల్ల కూడా లబ్ధి అనేది చేకూరుతుంది ఇక కన్యారాశివారు ఈరోజు కొత్త పనులు చేపడతారు స్నేహితులు కూడా మీకు వెన్నంటే ఉండి మీకు సహాయ సహకారాలను అందిస్తారు కాంట్రాక్టర్లు సైతం కాంట్రాక్టులను తక్కించుకోగలుగుతారు అలాగే కన్యారాశి వారికి ఈరోజు ఒక విచిత్రమైన సంఘటన ఎదురవుతుంది అలాగే ఈరోజు కన్యారాశిలోని వారు కుటుంబ సమస్యలు తీరి ఉపశమనాన్ని పొందుతారు ఇక భార్యాభర్తల మధ్య అపోహాలు తొలగిపోతాయి ప్రథమ సంతానం నుండి శుభవార్తలు అందుతాయి ఆ ఆర్థిక ఇబ్బందులకు తావా అనేదే ఉండదు డబ్బుకైతే లోటు ఉండదు ఏదో విధంగా డబ్బు సమకూరుతుంది ఇక ఈరోజు వ్యాపార వాణిజ్య విత్తలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపారాల విస్తరణలో అవంతరాలను తొలగించుకోగలుగుతారు అలాగే ఈరోజు వ్యాపారస్తులకు నూతన భాగస్వాములు వచ్చి చేరుతారు ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఊహించని మార్పులు అనేవి సంభవిస్తాయి పారిశ్రామికవేత్తలు తమ సంస్థల విస్తృతిలో విజయాన్ని సాధిస్తారు ముఖ్యంగా విద్యార్థులకు విదేశీ విద్యా అవకాశాలు అనేవి లభిస్తాయి ఇక మహిళలకి మానసిక ప్రశాంతత అనేది చేకూరుతుంది కొంత ఆస్తి లభ సూచనలు కూడా కనబడుతున్నవి ఇక కన్యా రాశివారికి ఈరోజు అదృష్ట రంగు తెలుపు ప్రతికూలమైన రంగునీలం అదృష్ట సంఖ్య మూడు ఈ రోజు కన్యారాశివారు గణేశాష్టకాన్ని పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు